అన్నపూరణి వివాదం క్షమాపణలు చెప్పిన నయనతార. ఇక అసలు విషయంలోకి వెళ్ళిపోదాం. నయనతార నటించిన డెబ్బై ఐదవ చిత్రం అన్నపూరణి చిత్రంపై వివాదం. హిందువుల మనోభావాలను దెబ్బతీసేలా సీన్స్, లవ్ జిహాద్ని ఎంకరేజ్ చేసేలా సీన్స్ ఉండడంతో తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసిన విశ్వహిందూ పరిషత్, భజరంగ్ దళ్. ఎవ్వరినీ కించపరచడం మా ఉద్దేశం కాదు. నేను దేవుడిని నమ్ముతాను. దేశంలో ఉన్న అన్ని ఆలయాలకు వెళ్తాను. ఓటీటీ నుంచి అన్నపూరణి చిత్రాన్ని తొలగించిన నెట్ఫ్లిక్స్. బహిరంగ క్షమాపణలు కోరిన జీ ఎంటర్టైన్మెంట్స్. తాజాగా క్షమాపణలు చెప్పిన నయనతార. ఓ మంచి మెసేజ్ ఇద్దామని మేం చేసిన ప్రయత్నమే అన్నపూరణి. అయితే అనుకోకుండా కొన్ని సీన్స్ కొందరి మనోభావాలు దెబ్బతీశాయి అని వెల్లడించారు నయనతార. నేను కావాలని ఎవరి సెంటిమెంట్స్ని దెబ్బతీయాలని ఈ చిత్రం తీయలేదు. ఈ చిత్రం వల్ల ఎవరి మనోభావాలు దెబ్బతిని ఉంటే వారికి క్షమాపణలు చెబుతున్నాను అంటూ ప్రెస్ నోట్ రిలీజ్ చేసింది నయనతార. దీనిపై మీ అభిప్రాయం ఏంటో కింద కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. Thank you.